నేనైతే ఇప్పుడు యుద్ధానికి వస్తున్నా, మా దోస్తులతోనే యుద్ధానికి వస్తున్నా. ఆ యుద్ధం ఎక్కడ ఏంటి అనేది చూపిస్తా. యుద్ధం ఇదే యుద్ధం, ఇక్కడనే యుద్ధం చేయాలి. కానీ డోర్ తీస్తున్నా, ఎందుకంటే నిన్న సాయంత్రం అనుకోకుండా సాయంత్రం ఐదు గంటలకి మనకి కరెంటు, ఇది మన సొంత ట్రాన్స్ఫర్ అనమాట. బయట బయట వాళ్ళకి ఫోన్ చేస్తే జల్దీ రారు, అందుకని నాకు నా పని నేను చేసుకోవాలి కదా. చూడురి, నిన్న సాయంత్రం ఐదు గంటలకు పడేయమని సౌండ్ వచ్చింది. ఇక్కడ ఏమున్నదో చూసిరా. ఎందుకని నా నా వెనకాలే ఉంటాయి, మా దోస్తులు నా వెనకాలే ఉంటారు ఎప్పటికీ. ఇవి మొత్తం చూడు చెత్త. ఎన్ని నెలలే, మూడు రెండు నెలలే మూడు నెలలు అయ్యా ఇది. నేను ఆల్రెడీ జంపర్ చింపిన, మీరు ఎక్కువ టెన్షన్ టెన్షన్ పడకుర్రి. జంపర్ చింపేసిన. ఇది ఎట్లా ఉన్నది చూడు. ఎలకలు, ఈ పాడి ఎలకలు ఒక నెల రెండు నెలలు డోర్ తిక్కిపోతే మొత్తం ప్రాబ్లమే. ఇగో ఉడత తొండ ఏదో దూరింది ఇందులో లోపల. ఇగో తొండ దూరి కరెంట్ ఏం లేదు, కరెంట్ ఏం లేదు చూడు. జంపర్ తిప్పేసిన నేను చాలా జాగ్రత్తగా చేస్తున్నా పని. మీరు ఎప్పుడు ఇలాంటి ఎప్పుడు ప్రయోగాలు చేయకుర్రి. ఇది కనపడుతుందా? ఇందులో తొండ తొండ కాదు ఉడత దూరింది అనమాట. ఉడత దూరి బాబోయ్ బాబోయ్ రావట్లేదండి. ఉడత దూరి మొత్తం వైర్లన్నీ ఫీజులు కొట్టేసి చూసారా. ఒక ఫీజు అయితే కొట్టేసింది మొత్తం. ఇక చూసిర్రా ఇక్కడ ఇదేంది, రెండింటి మధ్యలో ఇది ఇక్కడ గూడు కట్టుకుని గూడులో పడుకుని రెండింటికి టచ్ అయ్యి లోపలికి వెళ్ళేటప్పటికి చచ్చిపోయింది అనమాట. ఇది చచ్చి ఇదేంది అనుకుంటున్నారు, ఉడత అనమాట. కనపడుతుందా ఉడత? ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ డబ్బా అప్పుడప్పుడు మూత తీసుకోకపోతే, ఎప్పుడు మూత వేసి ఉంటే లోపల ఏం పాములు దొరుకుతాయో, లేకపోతే ఈ ఎలకలు ఒకటి దొరుకుతాయి, ఎలకలు ఉంటాయి లోపల, గలీజ్ గలీజ్ ఉంటాయి. ఈ ఒకదానికొకటి టచ్ అయినాయి అంటే ఏదైనా మటాష్ అయిపోతుంది. మనం మనుషులైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక ఫీజులు ఇది ఆటోమేటిక్గా ఉంది, కొంచెం టైట్ చేసిన యువతలది. ఇది ఇదైతే ఫీజు పోయింది, ఫీజు వేయాలి. ఇప్పుడు చూసిరుగా దాన్ని. ఇది ఇది.
ఇదిగో ఇది పడింది లోపలికి వెళ్ళి, అది పడింది. ఇది ఇప్పుడు ఇది ఫీజు వేసి ఫీజు కాడ కరెంట్ పోవడానికి కారణం ఇది అనుకున్నాను కానీ ఇది అనుకున్నాను కానీ ఇది ఎప్పుడో చచ్చిపోయింది. ఎప్పుడు గూడు ఇక్కడ గూడు పెట్టింది కదా, ఇది ఈ చెత్త కూడా చూడు కాలిపోయింది నిన్న, గూడు పెట్టింది కదా, అది కాదు మెయిన్ కారణం. నేను అది కారణం అనుకుంటున్నా. ప్లస్ దానికి మంచి ఇంకో కారణం, మెయిన్ కారణం ఏంటంటే మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తున్నా చూడూరి, అది ప్రాబ్లం మెయిన్. ఇది ఇక్కడ కనపడుతుందా? జూమ్ చేస్తున్నా. అక్కడ కొబ్బరి చెట్టుకి రెండు వైర్లు కొబ్బరాకు రెండు వైర్లు టచ్ అవుతున్నాయి గాలికి. ఎంత ఇంచు ఎంతో తేడా లేదు, ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ ఉన్నది. నేను మొన్న చూసుకోలే, ఇప్పుడు గాలి ఎక్కువ పడుతుండడం వల్ల ఆ వైర్లు టచ్ అవుతున్నాయి అనమాట. వైరు వైరు టచ్ అవ్వద్దు, ఆ టచ్ అయితే కాలిపోతాయి. మోటార్లు నడిచినా ఏం నడిచినా. ఇప్పుడు బంద్ ఈ కొబ్బరాకులు నరికి జంపర్ ఆన్ చేస్తా. నాలుగు వైర్లు నాలుగు లైన్లు ఎలా కనపడుతున్నాయి మీకు? కనపడుతుంది నాలుగు లైన్లు? కొబ్బరాకులు నరికేసిన చెట్టు కాడ కనపడుతున్నాయా? నాలుగు లైన్లు అలా విడిగా ఉండాలి. ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కాడ కూడా నరుకుతా. అట్లా ఉండాలన్నమాట. నాలుగు ఏదైతే టచ్ అవ్వకుండా అట్లా ఉండాలి. ఇక్కడ కూడా నరికేసిన, టచ్ అవ్వట్లేదు. ఈ చెట్టు దగ్గర కూడా నరికేసిన, ఆ చెట్టు కూడా అవతల కనపడే చెట్టు కూడా నరికేసిన. అక్కడనే రెండు టచ్ అయిపోయి మొత్తం షార్టేజ్ షార్టేజ్ వచ్చింది కరెంటు. ఈ రెండు చెట్లు లైన్ కింద ఉండిపోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ రెండు మూడు సార్లు కొట్టేసిన ఆకులు. చెట్లు పెరిగే కొలది పెద్ద అవుతాయి కాబట్టి ఇక నెక్స్ట్ టైం ఏం చేసి తీసి వేరే దిక్కు వేయాలి. అయితే ఆకులు అయితే కొట్టేసిన. నేను జంపర్ ఆన్ చేసి ఫీజులు అయితే వేసేసిన, మొత్తం ఫీజులు అయితే సెట్ చేసిన, జంపర్ ఆన్ చేసి నేనైతే మొత్తం సెట్ చేసిన. కొబ్బరాకులు నరికిన, ఇక్కడ ఇది చచ్చిపోయిన తీసేసిన, ఇది ఎంత క్లీన్ చేసిన, ఫీజులు కూడా వేసేసిన. ఈ ఫీజులు కరెంట్ వచ్చింది, జంపర్ ఆన్ చేసిన, ఇది ప్లస్ ఓకే అయింది, ఇది ఓకే అయింది, ఇది ఓకే అయింది. త్రీ బేస్ వస్తుంది. ఒకసారి బోరు మోటార్ కూడా త్రీ బేస్ మోటార్ కూడా త్రీ బేస్ వస్తుందా లేదో అది కూడా ఒకసారి చెక్ చేస్తే అయిపోతుంది. త్రీ బేస్ కరెంట్ ఇక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది, ఇక్కడ రెడ్ రెడ్ లైట్ వెలుగుతుంది, కనబడుతుందా? గ్రీన్ రెడ్ వెలిగితేనే మనకి త్రీ ఫేస్ వచ్చినట్టు లెక్క వస్తుంది. ఆటోమేటిక్గా అక్కడ ఫీ ట్రాన్స్ఫార్మర్ కాడ ఫీజు పోతే ఒకసారి ఈ ఫీజులలో ఫీజులు పోతాయి. ఇక ఆల్రెడీ త్రీ ఫేస్ ఉన్నది కాబట్టి మోటార్ ఆన్ చేస్తున్నా మీ ఎదురుగానే.
వాటర్ కూడా నడుస్తున్నది. వెనకాల ఇది ఉన్నది ఫిల్టరు, డ్రిప్ లైన్ సిస్టమ్ ఉంటుంది, చెట్లకు పోతుంది. సో మీరు మీరైతే తెలియకపోతే ఇట్లాంటి ప్రయోగాలు ఏం చేయకూడదు. నాకంటే జర అలవాటు ఉంది, ఎందుకంటే కరెంట్ వాళ్ళు రాగానే వెంటనే ఫోన్ చేస్తే వెంటనే రారు వాళ్ళు. మన దగ్గర ఆవులు ఉన్నాయి, వాటికి నీళ్లు పెట్టాలి, ఇబ్బంది అవుతుంది, మనకు వాడుకోనికి నీళ్ళు ఉండవు. మేము మన సొంత కరెంట్ కాబట్టి ఇక మనం చూసుకుంటున్నా పని, మన నాకు వచ్చు కాబట్టి చేసుకుంటున్నా. మన సొంత కరెంట్ కాబట్టి వాళ్ళు కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసి జల్దీ రారు. అందుకని నేను ఇక నేనే చేసుకుంటా పని, నాకు వచ్చిన కాడికి, నాకు చేతనైన కాడికి చేసుకుంటా, లేదంటే నేను వేరే వాళ్ళని పెడతా ఇక చేత కాకపోతే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, Madhava rao Duggirala యూట్యూబ్ ఛానల్. నా వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే ఓకే, thank నడుస్తుంది మంచిగా.